నమస్తే, SR seven TV news కి స్వాగతం.
కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించే శిక్షణ కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించే కార్యక్రమం జనవరి ఇరవైవ తారీఖు నుండి ఫిబ్రవరి రెండవ తారీఖు వరకు ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించాలని తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ వైద్య అధికారి డాక్టర్ దివాకర్ పేర్కొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆశా కార్యకర్త, మగ వాలంటీర్ ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరిని శరీరం మొత్తం నిశితంగా పరిశీలించి వారికి ఎవరికైనా స్పర్శలేని మచ్చలు, మెరిసే జిడ్డుగల చర్మం, నొప్పి లేని బుడిపెలు, కనురెప్పల వెంట్రుకలు రాలిపోయి ఉండడము, కనురెప్పలు మూతపడకపోవడము, కాళ్ళు చేతులు తిమ్మిర్లు కలిగి ఉండడము, అరచేతిలో అరికాళ్లలో స్పర్శ కోల్పోవడం, చల్లని లేదా వేడి వస్తువులను గుర్తించలేకపోవడము, చేతుల నుండి వస్తువులు జారిపోవడము, కాళ్లకు చెప్పులు జారిపోవడము, తెలియకుండానే చేతులు కళ్లల్లో బొబ్బలు రావడం మరియు చేతి వేళ్లు కాళ్ల వేళ్లు వంకర తిరిగి అంగవైకల్యం రావడం, ఈ లక్షణాలు ఉన్నటువంటి వారిని అనుమానితులుగా గుర్తించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి గారి వద్దకు పరీక్ష చేయడానికి పంపినప్పుడు వైద్యాధికారి దానిని నిర్ధారించితే వారికి ఉచితంగా ఎండిటి మందులు ఇచ్చి జబ్బు నయము చేయడమే కాక అంగవైకల్యము రాకుండా కాపాడి వారి ద్వారా ఇతరులకు రాకుండా కాపాడవచ్చునని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆశాలకు, ఎమ్ఎల్హెచ్పీలకు, ఏఎన్ఎంలకు బుచ్చినాయుడు కండ్రిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ దివాకర్, డాక్టర్ విద్యాసాగర్ మరియు ఆరోగ్య అధికారి జిఎన్ వెంకటేశ్వర్లు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
చెప్తా ఉంటే.
రాను ఎక్కువ కేసులు మనం చూపించినట్టయితే ట్రాన్స్మిషన్ ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఇరవై సంవత్సరాలకు కూడా బయటపడుతుంది. ఇది ఇరవై సంవత్సరాలకు కూడా బయటపడుతుంది లక్షణాలు అనేది. మచ్చ వస్తుంది, దాని తర్వాత నరం ఇన్వాల్వ్ అయితే స్పర్శ ఉండదు, దాని తర్వాత వేళ్ళన్నీ కుంగిపోతాయి, రాలిపోతాయి, కుష్టి వ్యాధి వస్తుంది. వాడు దేనికి తరంగాడు, ఒకదానికి తరం అవుతాడు, పెన్షన్ తీసుకుంటాడు వచ్చి అంతే. సరేనా? కాబట్టి మీరు ఏది చేసినా ఏది చేయకపోయినా ఈ కుష్టి వ్యాధిని మాత్రం చేయండి. ఈ లక్షణాలు చదువుకోండి. చదువుకొని మాకెవరు లేరు అనేది కాకుండా ఇంప్లిమెంట్ చేయండి. చదువుకునేది కాకపోతే మీకు డౌట్ వస్తే సిహెచ్ఓ గారిని కానీ లేకపోతే సూపర్వైజర్ సిస్టర్ని అడగండి, మీ ఏఎన్ఎం గారిని అడగండి, ఎమ్మెల్యేస్ని అడగండి. ప్రతి ఒక్కరూ సస్పెక్ట్స్తో పాటు ఒక కేసులు కంపల్సరీగా గుర్తించాల్సిందే. అరవై పర్సెంట్ ఉన్నాయంట.
మచ్చలు ఉన్నాయా నెంబర్ వన్. నెంబర్ టూ, దద్దుర్లు లాగా ఉన్నాయా?
మళ్ళీ నెంబర్ త్రీ, స్పర్శ లేకుండా ఏమైనా ఉన్నాయా? తర్వాత రాగి వంగము, రాగి వర్ణం కానీ బంగారు వర్ణం కానీ ఏ రకమైన ప్యాచ్లైనా ఏదైనా ఉన్నాయా ఇవి. నెక్స్ట్ మళ్ళీ ఫేస్ చూస్తానే ఏం చూడాలి?
Face oil oil face
నూనె పూసినట్టుగా ఉంటుందన్నమాట.
oil face లాగా
Shining shining face, sky shining skin ఉంటుంది. నెక్స్ట్ ముక్కు దూలము అణిగిపోయి ఉంటుంది. ఈ కన్ను రెప్పలు రాలిపోయి ఉంటుంది.
వెంట్రుకలు రాలిపోయి
ఇంకేముంటుంది ఫేస్లో? ఇది ఈ నర్వ్స్, ఈ నరాలు ఊబిపోయి ఉంటుంది.
చెవుల కింద ఉబ్బిపోయింది.
ఇవి ఫేస్లో చూడాల్సింది. చేతులు, చేతుల్లో ఏం చూస్తారు? స్పర్శ లేకుండా ఏమన్నా ఉందా? వాళ్ళకి తెలుస్తుందా? స్పర్శ తెలుస్తుందా లేదా? ఏదైనా వస్తువుల్ని పట్టుకోగలుగుతున్నారా లేదా? వేళ్ళు ఏమన్నా ఇట్లా వంకర్లు తిరిగిపోయి ఉన్నాయా? తర్వాత వేళ్ళు కా చేతుల్లో ఏమన్నా బొబ్బలు ఏమన్నా లేచి ఉన్నాయా? ఇటువంటివన్నీ కూడా చేతుల్లో ఐడెంటిఫై చేయాలి. మళ్ళీ నెక్స్ట్ పాదాలు. పాదాలకు వచ్చినప్పుడు ఎట్లా? చెప్పులు వేసుకున్నప్పుడు అతనికి తెలియకనే జారిపోవడము, కాళ్ళకి ఏమైనా దెబ్బలు ఉండి అది స్పర్శ తెలియకుండా అది ఎక్కువ పాము కావడము, తర్వాత అతను సరిగ్గా నిలబడలేకుండా పోవడం, అంటే కాళ్ళు ఎగిరేసి నడు నడుస్తారు అనమాట.
చెప్పులు జారి జారిపోయి.
ఇటువంటివి కాళ్ళ ద్వారా మీరు గుర్తించాలి. ఎవరైనా మీ పేషెంట్ ఒక అతను ఎగ కాళ్ళు ఎగరేసినట్టు నడుస్తున్నాడంటే అబ్జర్వ్ చేయాలి, అతనికి ఇంకేమన్నా సిమ్టమ్స్ ఉన్నాయా అనేసి అని. అదేవిధంగా చే వేళ్ళు కూడా, కాళ్ళు వేళ్ళు కూడా వంకర్లు పోయి ఉంటాయి, అది అబ్జర్వ్ చేయాలి. ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తేనే ఈ లెప్రసీ కేసులు అనేవి బయటపడతాయి. ఇంక మరీ డీప్గా వెళ్తే నర్వస్ అల్వారు నరాలు, నాలుగు రకాలైనటువంటి నరాలు ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది. అది డాక్టర్లకు కానీ చూడలేదన్నమాట, మే మాకు కూడా తెలియదు. మీరు గమనించాల్సింది ఇవి చూడాలి. చూసి అక్కడికక్కడే పుల్లతో గుచ్చడము, పిన్నుతో గుచ్చడము, పెన్నుతో గుచ్చడము.